ఒక చిన్న గదిలో ఎండ పడుతూ ఉంటే ఒక పాత దుప్పటి ఒక చెక్క పెట్టె మీద ఉంది. ఆ దుప్పటి మీద రంగు రంగుల ముక్కలు ఉన్నాయి. ఆ ముక్కలు మన తాతలు ముత్తాతలు చేసిన మంచి పనుల గురించి కథలు చెబుతున్నాయి. ఎరుపు రంగు ముక్క ఎలిజా అనే అమ్మాయి గురించి చెబుతుంది. ఆమె చీకటి అడవిలో ధైర్యంగా నడిచి వెళ్ళింది. నక్షత్రాలు ఆమెకు దారి చూపించాయి. నీలం రంగు ముక్క థామస్ అనే మనిషి గురించి చెబుతుంది. అతను పెద్ద కష్టాలు వచ్చినప్పుడు కూడా ధైర్యంగా నిలబడ్డాడు. అతని కథ తుఫానులో కూడా నిలబడే ఓడలాగా ఉంది. బంగారు రంగు ముక్క అన్నాబెల్ అనే అమ్మాయి గురించి చెబుతుంది. ఆమె కష్టాలు వచ్చినప్పుడు కూడా సూర్యుడిలా ప్రకాశించింది, పొద్దుతిరుగుడు పువ్వులా నిలబడింది. ఈ దుప్పటి మన కుటుంబానికి చాలా విలువైనది. ఇది మన పూర్వీకులు ధైర్యవంతులని, మంచి పనులు చేశారని చెబుతుంది. ఈ దుప్పటి మనల్ని ధైర్యంగా ఉండమని చెబుతుంది.